దుర్గాప్రసాద్ కాయా. యావన్ మంది భక్తులకు విజ్ఞప్తి. చిలకలూరుపేట భద్రంతిపాడు రోడ్డు దాసరి కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి శర క్రోధినామ సంవత్సర శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమైన గత మూడు రోజుల నుంచి కూడా ఆ తల్లి అనేక రకాల రూపాలతోటి, అనేక రూపాల అలంకారాలతోటి ఆ తల్లి మనకు కనువిందు చేస్తూ దర్శనమిస్తూ ఉన్నది. ఈ రోజు చాలా విశేషమైన రోజు. ఈ రోజు అమ్మవారి అలంకరణ కాళికాదేవి జగన్మాత సకల జనులను దేవతలను రక్షించడం కోసం ఆ జగన్మాత కాళికాదేవి అవిత అవతారం ఎత్తి ఆ అందరినీ కూడా సకల జనుల్ని దేవతల్ని కూడా ఆ బంగారు తల్లి కాపాడేటువంటి మహత్తరమైనటువంటి అలంకారం. ఈ రోజు కాళికాదేవి రక్తబీజుడు అనేటువంటి రాక్షసుడిని సంహరించి అమ్మవారు కాళికాదేవిగా దర్శనమిస్తూ ఉంది. చాలా దేవి నవరాత్రి ఉత్సవాలలో మూలా నక్షత్రానికి విజయదశమికి ఎంతైతే ప్రాధాన్యత ఉందో ఈ కాళికాదేవి అమ్మవారికి కూడా అంత ప్రాధాన్యత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ కాళికాదేవి స్వరూపుడైనటువంటి జగన్మాత దుర్గమ్మ తల్లిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము. ఆ తల్లి ఒక్కో రోజు ఒక్కో అలంకారంతో మనకి దర్శనమిస్తుంది. ఆదివా ఆదివారం రాజలక్ష్మి, సోమవారం గజలక్ష్మి, మంగళవారం రాజరాజేశ్వరి, బుధవారం సరస్వతీదేవి, గురువారం దుర్గాదేవి, శుక్రవారం మహిషాసుర మర్దనీదేవి, శనివారం పుష్పసేనీదేవి. ఇట్లా ఒక్కో రోజు ఒక్కో అవతారంతో మనకు దర్శనమిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ దేవి నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని అమ్మ ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. ప్రతిరోజు ఉదయం పది గంటలకు అమ్మవారి ప్రత్యేక సహస్రనామ కుంకుమ పూజ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ కుంకుమ పూజ చేసుకోవడానికి దేవస్థాన కమిటీ వారి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఆ ప్రసాదాలు కానీ పూజ చేసుకోవడానికి కానీ అన్ని ఏర్పాట్లు దేవస్థాన కమిటీ మరియు భక్తుల సహకారంతో జరుగుతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. విజ్ఞప్తి, గత ముప్పై సంవత్సరాలుగా ఆ జగన్మాత దుర్గమ్మ తల్లిని ప్రతిష్ఠించుకొని ఒక్కో సంవత్సరం ఒక్కో రూపంగా ఆ తల్లిని అత్యంత వైభవంగా వెలుగులోకి వచ్చింది ఆ తల్లి. ఒక్కో సంవత్సరం ఒక్కో వెలుగు ఆ తల్లికి. అట్లాగే ఈ ముప్పై సంవత్సరాలుగా కేవలం భక్తుల సహకారంతో మాత్రమే అమ్మవారి కార్యక్రమాలు, కైంకర్యాలు ఇవన్నీ కూడా జరుగు నైవేద్యాలు జరుగుతున్నాయి. కానీ అమ్మవారి ప్రత్యేక స్థిర చరాస్తులు ఆ తల్లికి ఏమీ లేవు. అందువల్ల భక్తుల సహకారంతో యావన్ మంది భక్తుల్ని కూడా ఈ అమ్మవారి శాశ్వత నిత్య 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 అన్నదాన నిధిలో నిత్య శాశ్వత నిధిలో చేర్చాలని చెప్పే ఉద్దేశంతో ప్రత్యేకంగా అనుకుంటూ ఉన్నారు. దేవస్థాన కమిటీ వారు వీళ్ళందరూ సహ- సహకరించుకొని ఈ ప్ర- ఐదు వేల నూట పదహారులు ఐదు వేల నూట పదహారు ఇచ్చినట్లయితే అమ్మవారి శాశ్వత నిధిని ఏర్పాటు చేసి ఆ నిధి ద్వారా అమ్మవారి నిత్య కైంకర్యాలు జరపాలనే ఉద్దేశంతో సంకల్పించుకున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ శాశ్వత నిధి అంటే చాలా మన ఒక్కడే కాదు, మన కుమారులు, మనవళ్ళు, మనవరాళ్ళు శాశ్వత నిధిలో అందరూ కూడా పాల్పంచుకునేటువంటి మహత్తరమైన కార్యక్రమం. కాబట్టి ఐదు వేల నూట పదహారు చెల్లించి మీ మీ పేర్లు దేవస్థాన కమిటీ వారి ద్వారా నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం.